సత్యం. ఈ లోకంలో ఒక్కొక్కరిది ఒక్కో నమ్మకం. ఆ నమ్మకం మీదే ఆధారపడి మనిషి జీవిస్తూ ఉంటాడు. కానీ చాలా మంది తాము నమ్ముతున్నది సత్యమైనదో కాదో అనే ఆలోచన లేకుండా ముందుకి సాగిపోతూ ఉంటారు. కొంతమంది మాత్రం సత్యాన్ని వెతుకుంటూ వెళ్లి అనేక గ్రంథాలను పరిశీలించి, వాటి బోధలను గ్రహించి ఏది సత్యమో ఎరిగి వారి జీవితాలని సరైన మార్గంలో పెట్టుకుంటారు. అయితే సత్యాన్ని వెతుకుంటూ వెళ్లే ప్రతి ఒక్కరూ చివరికి చేరుకునేది యేసుక్రీస్తు దగ్గరకే. ఎందుకంటే ఆయనే సత్యమై ఉన్నాడు. ఆయనే నిజదేవుడై ఉన్నాడు. ఆయన జీవము కలిగినవాడు. నిన్ను నిత్యజీవానికి చేర్చగలిగినవాడు ఆయనే. ఒక్కసారి ఆలోచించు, పరిశీలించు, ప్రభు గురించి తెలుసుకో. ఏ మార్గం సత్యమైనదో, ఏ మార్గం నిన్ను స్వర్గానికి చేర్చగలదో గ్రహించు. నీ ప్రయత్నంలో దేవుడు నీకు సహాయం చేయునుగాక. ఆమెన్. ప్రకటన 3వ అధ్యాయము 14 నుండి 20. ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైనవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేనెరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ నుద్దేశించుచున్నాను. నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసియున్నాను, నాకేమీయు కొదువలేదని చెప్పుకొనుచున్నావు. నీవు ధనవృద్ధి చేసి కొనునట్లు అగ్నిలో పుటమువేయబడిన బంగారమును, నీ దిశమొల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నాయొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించువారినందరిని గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల, నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును, నాతో కూడా అతడును భోజనము చేయుదుము. నిర్గమకాండం 17వ అధ్యాయము 8 నుండి 16. పట్టుదలతో కూడిన ప్రార్థన విజయాన్ని ఇస్తుంది. ఇశ్రాయేలీయులకు అమాలేకీయులకు యుద్ధం జరుగుతుంది. యుద్ధంలో మోషే తన చేతులు పైకెత్తి ప్రార్థించినప్పుడల్లా ఇశ్రాయేలీయులు గెలిచేవారు. చేతులు క్రిందకు దించినప్పుడు అమాలేకీయులు గెలిచేవారు. మోషే చేతులు పైకి ఎత్తడాన్ని మనం పట్టుదలగా చెప్పుకోవచ్చు. మోషే చేతులు బరువెక్కినప్పుడు అహరోను, హూరు మోషేకు సహాయపడ్డారు. అలాగే మన పట్టుదల తగ్గుతున్నప్పుడు ఇతరుల ద్వారా మనం ప్రార్థించేలా ప్రోత్సహించబడటాన్ని సూచిస్తుంది. ఎప్పుడైతే మనం పట్టుదలతో ప్రార్థిస్తామో అప్పుడు దేవుడు మనకు ఖచ్చితంగా విజయాన్ని ఇస్తాడు. ఈ పోస్ట్ కూడా మీరు పట్టుదలగా ప్రార్థించడానికి ఒక ప్రోత్సాహం కావాలని ఆశిస్తున్నాను. ఇక మీదట పట్టుదల లేని వారుగా కాక పట్టుదలతో ప్రార్థన చేద్దాం. విజయాలు చూద్దాం. ఎడతెగక ప్రార్థన చేయుడి. 1 తెస్సలోనిక 5వ అధ్యాయము 15.
నీవెలా ఉన్నావు? హన్నాలా ఉన్నావా? హన్నా ఒక గొడ్రాలు, పిల్లల కోసం ఎంతో కాలం ఎదురు చూసింది, ఎన్నో నిందలు అనుభవించింది. యాజకుడైన ఏలీ ఆమెకు కుమారుడు పుడతాడని ప్రవచించినప్పుడు అలా జరిగితే ఆ బిడ్డను దేవునికి సమర్పిస్తాను అని ఆమె మొక్కుకుంది. నిజంగానే దేవుడు ఆమెకు కొడుకుని అనుగ్రహించాడు. ఆమె మొక్కుకున్న ప్రకారమే తన బిడ్డను దేవునికి సమర్పించింది. మనలో చాలా మంది ప్రభువుకు చాలా మాటలిస్తాం. ఇంత కానుక ఇస్తానని, ఇంతసేపు ప్రార్థిస్తామని, రోజూ బైబిల్ చదువుతానని, ఈ తప్పిదాలు విడుస్తానని ఇలా ఎన్నో సమర్పణలు చేస్తుంటాం. కానీ చిన్న చిన్న ఆటంకాలకు భయపడి, ఆశలకు లోబడి, నిర్లక్ష్యంతో కూడిన సోమరితనం వలన దేవునికిచ్చిన మాటలను నెరవేర్చని వారిగా ఉంటున్నాం. స్నేహితులారా, హన్నా అయితే లేక లేక పుట్టిన తన కుమారుని మీద ఎంతో మమకారం ఉన్నప్పటికీ ప్రభుకిచ్చిన మాటను నెరవేర్చడం కోసం తన ఆనందాన్ని కూడా విడిచిపెట్టింది. మరి నీవెలా ఉన్నావు? యేసు నిమిత్తం పడే ఏ బాధ కూడా వ్యర్థంగా పోదు. నువ్వు దేవుణ్ణి తెలుసుకోగానే నీ చుట్టూ ఉన్న అన్యజనులు నిన్ను చులకనగా చూడటం, హేళన చేయడం వంటివి చేస్తూ ఉంటారు. వాటిని బట్టి బాధపడకు. యేసు ప్రభువు ఈ లోకంలో జీవించనంతకాలం ఆయన్నే ఈ లోకం అవమానించి, ఎగతాళి చేసి, నిందించింది, హింసించింది. ఆయన్నే ఆ విధంగా చూసిన ఈ లోకం నిన్ను గొప్పగా చూడాలని ఆశించకు. దేవుని ఎదుట పరిశుద్ధంగా నిలబడటానికి ప్రయత్నించు. ఆయన నిమిత్తం నిందలు పడువారు ధన్యులు. ఆమెన్. తల్లి గర్భంలో నిన్ను నిర్మించిన దేవుని చేతి పని ఒక అద్భుతం. తల్లి గర్భంలో మనిషిని దేవుడు తయారు చేసిన విధానం చూస్తే ఎంతో అద్భుతంగానూ ఆశ్చర్యంగానూ ఉంటుంది. నిన్ను ఈ భూమి మీదకి తీసుకురావడానికి అంత శ్రద్ధ తీసుకున్న ప్రభుని ప్రతి విషయంలోనూ అంతే జాగ్రత్త తీసుకోవాలి అనుకుంటాడు. నీ ఇష్టాలకి పోయి దాన్ని నష్టపరుచుకోకుండా నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పగించి చూడు, ఒక అద్భుతంగా మారుస్తాడు. ఆమెన్. భయపడకు, దేవుడు నీతో ఉన్నాడు. నీ ఎదుట ఉన్న ఆటంకాలు, సమస్యలు లేదా నీ శత్రువులను చూసి భయపడకు, జడియకు, వాటిని చూసి దిగులు చెందకు. దేవుడు నీ పక్షాన ఉండగా నిన్ను ఎవరూ ఓడించలేరు. నీవు ఆయన్ని నీ ముందు పెట్టుకుని ధైర్యంగా వెళ్ళు. ప్రతి మార్గంలోనూ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆమెన్.